గత కొంతకాలం నుంచి దొంగలు రెచ్చిపోతున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఉన్న కాడికి దోచుకెళ్తున్నారు. రాత్రైతే చెడ్డీ గ్యాంగ్, పగలైతే చైన్ స్నాచింగ్, ఇలా వివిధ అవతారాల్లో చోరీకి పాల్పడుతూ నగరవాసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. అంతెందుకు, చివరికి దేవుడి హుండీలో ఉన్న డబ్బును కూడా దక్కనివ్వడం లేదు ఈ దొంగలు. తాజాగా హైదరాబాద్ పరిధిలోని ఓ ప్రాంతంలో ఇలాంటి ఘటన జరిగింది. ఓ దొంగ hanuman గుడిలో చోరీ చేశాడు. ఈ దృశ్యాలన్నీ అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. హైదరాబాద్ నార్సింగి పరిధిలో గంధంగూడలోని శ్రీనివాస్ నగర్ కాలనీలో ఉన్న hanuman గుడిలో ఓ యువకుడు చోరీకి పాల్పడ్డాడు. గురువారం అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఆ కేటుగాడు ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా సైలెంట్గా వచ్చి గుడిలోకి ప్రవేశించాడు. ఇక అటు ఇటు చూసి తన వెంట తెచ్చుకున్న కట్టర్తో ఆ హుండీని పగలగొట్టాడు. అనంతరం అందులో ఉన్న సొమ్మునంతా తీసుకుని ఏం తెలియనట్లుగా అక్కడి నుంచి పరారయ్యాడు. అయితే ఈ దుండగుడు దొంగతనం చేస్తున్న దృశ్యాలు అందులో ఉన్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అదే రోజు ఉదయం ఆలయం అధికారులు వచ్చి చూడగా హుండీలో నగదు చోరీ జరిగిందని గుర్తించారు. ఆ తర్వాత ఈ ఘటనపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తోంది. ఇదే వీడియోను ఆలయ అధికారులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఆ వీడియో క్షణాల్లో viral గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఆఖరికి దేవుడి గుడిలో సొమ్మును కూడా వదలరా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. చూసారుగా, దొంగలు రాను రాను ఎంతకు తెగిస్తున్నారు. ఇంట్లో చోరీ చేశారంటే ఓ అర్థం ఉంది. చివరికి గుడిలో దొంగతనం చేయడానికి కూడా వెనుకాటం లేదంటే ఇలాంటి వారిని ఏమనాలి? ఏదైతేనే ఈ చోరీకి పాల్పడిన నిందితుడిని పట్టుకుని ఇంకెవరూ ఇలా చేయకుండా కఠిన చర్యలు తీసుకోవాలని గుడి అధికారులు డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.